అందరికీ good evening. This is GORUKALLU Rajasekhar. ఈ టైంలో వీడియో పోస్ట్ చేస్తున్నందుకు ముందుగా సారీ. అయితే చాలామంది పిల్లలు టెన్షన్ పడుతున్నారు కాబట్టి చేయాల్సి వస్తుంది. ఒక్క టెక్స్ట్ మెసేజు ఇంత గందరగోళానికి గురి చేస్తున్నా అనుకోలేదు. బట్ ఆ నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా మనవే. ఓకే, కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఏమని, సార్ ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి మాత్రమే టెక్స్ట్ మెసేజ్ వచ్చింది. మీకు ఎట్లయితే అనుమానం కలిగిందో, మన రిజల్ట్ వచ్చినప్పుడు ఒక అమ్మాయి పాపం పిహెచ్ ఉందన్నమాట, నో పడిందంట, బాగా టెన్షన్ పడింది. అలాగే ఒక ఆయన ఎక్స్ప్రెస్ మెన్ ఉంటే అది కూడా నో పడింది, బాగా టెన్షన్ పడింది. నాన్న అవన్నీ టెక్నికల్ ఇష్యూస్, మార్నింగ్లో ఖచ్చితంగా సరిపోతాయి, ప్రస్తుతానికి అయితే ట్యాబ్ క్లోజ్ చేసి హిస్టరీ రిమూవ్ చేసి ట్రై చేయమని చెప్పాను. సో నైట్ రాలేదంట, పొద్దునకి వచ్చేసింది. సో ఇది కూడా కేవలం ఒక అనవసర భయం మాత్రమే. ఇంకపోతే నిజంగా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు రాకపోతే నిజంగా చాలామంది కామెంట్ చేయాలి కదా. ఇక్కడ టెక్స్ట్ మెసేజ్ రాకపోవడానికి మీరు చెప్తున్నటువంటి నెగిటివ్ కారణం ఒకటే, తక్కువ మార్కులు వచ్చినాయి కాబట్టి జాబ్ రాదు, అందుకే మాకు మెసేజ్ రాలేదు. కానీ పాజిటివ్ కారణాలు చెప్పమంటారా? మేము మామూలుగా కోచింగ్ బ్యాచ్ స్టార్ట్ చేసేటప్పుడు 1 లక్ష మందికి అక్కడ మెసేజ్ పెట్టేవాళ్ళం. అందులో ఒక 15,000 20,000 మందికి మెసేజ్ పోయేది కాదు. దానికి కారణం ఏంటి? డిఎన్డి. ఓకే, అలాగే మనం ఒక ఫోన్లో మాట్లాడేటప్పుడు ఇంకో ఫోను కాల్స్ కానీ మెసేజ్ కానీ రావు. కొంచెం తర్వాత వస్తాయంటే చెప్పలేమన్నమాట, సర్వర్ బిజీ వాళ్ళు రావచ్చు. సో కాబట్టి మన ఫోన్కి మెసేజ్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అనవసరంగా జాబ్ రాదని చెప్పి డిసైడ్ చేసుకోవద్దండి, ఓకేనా? ఇంకపోతే నిజంగా నీకు జాబ్ రాదని మెసేజ్ రాదనుకో, ఇంక చేయడానికి ఏముంది, హ్యాపీగా తొంగోవడం, మళ్ళీ ఏ ప్రయత్నం చేయాలో ఆలోచించుకోవడం, జీవితాన్ని ఎట్లా సెట్ చేసుకోవాలో ఆలోచించుకోవడం. అది ప్రైవేట్ జాబా లేదా ప్రిపరేషనా లేదా చివరిదాకా పోరాడమా అప్పుడు ఆలోచించుకోవాలి, అంతవరకే. కానీ ముందే డిసైడ్ చేసుకోకూడదు. ఇంకపోతే మెరిట్ లిస్ట్ రేపు రాదంట సార్, సాఫ్ట్వేర్ వాళ్ళు రేపు హాలిడే అంట కదా సార్. బా సూపర్ గెస్సింగ్, సూపర్ అంచనాలు అసలు. లాస్ట్ జూన్లో అసలు టీసీఎస్ వాళ్ళ యొక్క సిస్టమ్సే ఖాళీ లేవు, ఎగ్జామ్ కూడా జరగదని చాలామంది చెప్పారు. కానీ జరిగిందా? కాబట్టి రేపు మెరిట్ లిస్ట్ రావడానికి అవకాశం ఉంది. కానీ మన వాళ్ళే రాదు రాదు అంటే బహుశా మరి రాకపోవచ్చు కూడా కదా. మొన్నే చెప్పాను, మనం ఎలా ఆలోచిస్తే దాదాపుగా అలానే జరుగుతుంది. మరి పాజిటివ్గా ఆలోచించి హ్యాపీగా నిద్రపోదామా, ఇంకా అలాంటి నెగిటివ్ థాట్స్ పెట్టుకొని నిద్రపోగొట్టుకుందామా ఆలోచించుకోండి. ఒకటి చెప్తున్నాను నాన్న, మనం పడ్డ శ్రమ నిజం, మనం పడినటువంటి కష్టాలు నిజం, అలాగే మనం ఎదుర్కొన్న ఇబ్బందులు నిజం. ఎగ్జామ్ దాకా మొక్కవోని ధైర్యంతో కొంతమంది ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా, కొంతమంది ప్రెగ్నెన్సీ ఉన్నా అప్పుడే డెలివరీ అయినా కూడా చాలామంది కూడా ఎగ్జామ్ రాశారు. మరి వాళ్ళ కష్టమంతా వృధా అవుతుందని మాత్రం నేను అనుకోవట్లేదు. కాకపోతే ఏంటంటే బాగా ఆలోచించుకోండి, మన ఓటమికి ప్రధాన కారణం ఏంటంటే ఎగ్జామ్లో మనకు తెలిసిన క్వశ్చన్లు మనం తప్పు చేయడం.
ఈవెన్ దో అది మూడో క్లాస్ బిట్ అయినా కూడా తప్పు చేసి నాకు జాబ్ రాలే అని ఏడిస్తే కరెక్ట్ కాదు కదా. ఎప్పుడైనా ఏ ఎగ్జామ్లో అయినా మనకు తెలిసిన క్వశ్చన్ మార్కులు తెస్తే దాదాపుగా అక్కడే కట్ ఆఫ్ వచ్చేస్తాం. ఇక సెకండ్ రౌండ్లో మనకు తెలియని బిట్లు గెస్ చేసినాం అనుకో, అవి ఇవి కలిపి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో అనవసరమైన ఆలోచన పెట్టుకొని దయచేసి టెక్స్ట్ మెసేజ్ రాలేదు కాబట్టి జాబ్ రాదు అనేటువంటి ఒక సాధారణీకరణకైతే రావద్దండి. ఓకే, ఎనీవే మరి ఈ వీడియో చూసిన తర్వాతైనా టెన్షన్ తగ్గుతుంది అనుకుంటాను. ఎందుకనంటే మన టెక్నికల్ ఇష్యూస్ వల్ల కూడా అందరు అలానే ఫీల్ అయినారు. మరి వాస్తవానికి పొద్దున్న చూసేసరికి మళ్ళీ అందరి ప్రాబ్లం సాల్వ్ అయింది కదా. అంతెందుకు, కొంతమంది లాగిన్లో అయితే వాళ్ళు చూపించకుండా వేరే వాళ్ళు చూపించింది. వాళ్ళు కూడా పడిన టెన్షన్ పెట్టిన టెన్షన్ అంతంతా కాదు. కానీ ధైర్యం చెప్పాము ఏమని, లేదమ్మా అట్లా జరగదు, దయచేసి కాసేపు ఆగి ట్రై చేయండి, టెక్నికల్ ఇష్యూ అది ఖచ్చితంగా సవరించబడుతుందని చెప్పాను అనమాట. సో కాబట్టి ఇప్పుడు కూడా ఈ మెసేజ్ రాకపోవడాన్ని అంత సీరియస్గా ఆలోచించాల్సిన పని అయితే లేదు. మీరు పెట్టినటువంటి మెసేజ్ వల్ల కొంతమంది ఫోన్లు చేసి, సార్ నాకు మెసేజ్ వచ్చింది జాబ్ వస్తుందంట కదా, సర్టిఫికేట్ రెడీ చేసుకుంటావా సార్ అని ఈ టైంలో ఫోన్ చేస్తారు. ఇంకొంతమంది సార్ నాకు మెసేజ్ రాలేదు, మెసేజ్ రాకపోతే జాబ్ రాదంట కదా సార్ అని చెప్పేసి ఇంకొంతమంది కాల్ చేస్తారు. ఈ టైంలో గుర్తుపెట్టుకోవాలి, 11:30 11:35 ఆ టైం అయింది. సో నేను ఆదోనికి వచ్చేపాటికి సో ఈ టైంలో కూడా ఫోన్లు చేస్తారు, గుర్తుపెట్టుకోవాలి. అది మనం పెట్టినటువంటి నెగిటివ్ కామెంట్స్ వల్లే వచ్చిందనమాట. సో పాజిటివ్గా ఆలోచిస్తే ఏం పోతుంది. ఇంకొంతమంది సార్ సర్టిఫికేట్ కొత్త తెచ్చుకోవాలన్నా పాతది ఉండాలన్నా, ఇంకొంతమంది నాన్ క్రిమినల్ అవసరమా సార్. ఓకే, కొంతమంది చాలా సీరియస్ చెప్పాను, ఎందుకంటే నాన్ క్రిమినల్ అవసరమో కాదో గవర్నమెంట్ చెప్పాలి, ఇంతవరకు చెప్పలేదు కదా. తీసుకుంటే మీకేం నొప్పమ్మా అంటే వెంటనే వాళ్ళు బాధపడతారు. ఓకేనా, ఇప్పుడు నాన్ క్రిమినల్ తీసుకుంటే ఒక 2 డేస్ పడుతుంది కదా, తీసుకొని పెట్టుకుందాం అవకాశం ఉంటే, అవకాశం లేకపోతే ఆలోచిద్దాం అంతే కదా. అలాగే స్పెల్లింగ్ మిస్టేకులు ఉన్నాయి, తర్వాత ఇవన్నీ ఉన్నాయంటే మనం చదువుకున్న వాళ్ళం నాన్న, బహుశా యాక్సెప్ట్ చేయకపోవచ్చు. అట్లని చెప్పేసి మన ప్రయత్నం మనం చేసినామా? కొంతమంది మార్కులు తప్పు కొట్టినామంటారు, మరి కనీసం విద్యాభవన్కి వెళ్ళి సవరించుకునే ప్రయత్నం చేసినారా? ఒక రిక్వెస్ట్ లెటర్ అని రాసినారా? మన పక్క ప్రయత్న లోపం ఉన్నప్పుడు మనమైతే అంతా మనకు అనుకూలంగా జరగాలని కోరుకోవడం అయితే తప్పే అవుతుంది. ఓకేనా. అలాగే కొంతమంది సర్టిఫికేట్ లామినేట్ చేశాము, ఏమైనా ప్రాబ్లమా సార్ అంటే లామినేషన్ ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే సర్టిఫికేట్ చినిగిపోతాయి కాబట్టి చాలామంది లామినేషన్ చేసుకుంటారు, అందులో ప్రాబ్లం లేదు. అలాగే ఇంకొంతమంది గెస్టెడ్ సైన్ చేయాలని అడుగుతారు. సార్ చేయించాలి ఖచ్చితంగా చెప్తారు వాళ్ళు, 2 సెట్ల 3 సెట్ల 4 సెట్ల చెప్తారు. అప్పుడు చేపిస్తే అయిపోయాయి కదా. ఇప్పుడు మనకు అందుబాటులో ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్ ఉన్నాడా గెస్టెడ్, ఒక జేఎల్ ఉండడా, ఒక జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ ఉన్నాడా, లేకపోతే ఒక డాక్టర్ ఉన్నాడా, రిజిస్టర్డ్ డాక్టర్. సో మనం ప్రయత్నం చేస్తే ఒక గంటకో లేదా ఒక పూటకో పూర్తయ్యే పని కూడా ఇప్పుడే పూర్తి చేసుకున్నామని కొంతమంది ఆలోచిస్తున్నారు. ముందైతే మెరిట్ లిస్ట్ రాని, మెరిట్ లిస్ట్లో మన పేరు ఉంటే మన ర్యాంకుకు జాబ్ వస్తుంది అనుకుంటే అప్పుడు మొదలు పెడదాం. సార్ సోమవారం నుంచి వెరిఫికేషన్ అంటున్నారు, మరి ఆలోపు సిద్ధం చేసుకుంటామా? నాన్న సిద్ధమైతే ఇస్తాం, సిద్ధం కాకుంటే కౌన్సిలింగ్కి వెళ్తాం. సో పలానా సర్టిఫికేట్ లేదు సార్, పలానా టైంలో మేము ఇచ్చేస్తామని రిక్వెస్ట్ చేస్తాం. దాని ఏముంది, నీ జాబ్ అయితే వేరే వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం లేదు కదా. నువ్వు ఫేక్ సర్టిఫికేట్ పెట్టిన తప్పనిచ్చి మిగిలిన సందర్భాల్లో నువ్వు భయపడాల్సిన పని లేదు. కాకపోతే మన పక్క తప్పు ఉండకూడదు కాబట్టి వెళ్ళి ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చింటే మనకు భయం ఉండేది కాదు. ఇప్పుడైతే వెళ్ళడానికి అవకాశం లేదు కదా. మెరిట్ లిస్ట్ రేపు రావచ్చు, ఇంకా మ్యాక్సిమం సోమవారం రావచ్చు. మీరు సోమవారం పోతే కూడా మీరు చెప్పినటువంటి రిక్వెస్ట్ లెటర్ తీసుకొని అప్పటికప్పుడు మార్చలేరు కదా. మరి మన చేతుల్లో ఉంటే ఆలోచిద్దాం, వెళ్ళి ప్రయత్నం చేద్దాం. మరి ఆలోచన లేకపోతే మాత్రం విరమించుకొని ప్రశాంతంగా ఉండాలి. నిజంగా ఎంత ప్రశాంతత కోల్పోయినామో ఒకసారి ఆలోచించుకోండి. ముఖ్యంగా 30 దాటిన వాళ్ళు ముందు ఈ డిఎస్సి ప్రాసెస్ అయిపోతేనే మీ బీపీలు షుగర్లు చెక్ చేయించుకోండి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, దీర్ఘకాలిక వ్యాధులు అనేటివి మనకు మెదడు సంబంధమైన, హృద్రోగ సంబంధమైనటువంటి వ్యాధులు తీసుకొని వస్తాయి. సో మనం వాటిని తీసుకొని కనీసం రోజుకు ఒక ట్యాబ్లెట్ వేసుకోవడమో సరైన చికిత్స తీసుకోవడమో చేసినాం అనుకో, సో కంట్రోల్లో ఉంటాయన్నమాట. అవేం పెద్ద రోగాలేం కాదు, క్యాన్సరో సార్సో కనీసం కోవిడ్ వైరస్ అంతా కూడా కాదు, కరోనా అంతా కూడా కాదనమాట. సో అవి దీర్ఘకాలిక వ్యాధులే. కాకపోతే అవన్నీ మనలో ఎట్లుంటాయంటే నివురు కప్పిన నిప్పులా ఉంటాయన్నమాట. బయటపడిన రోజు వాటితో తట్టుకోవడం నీ వల్ల కాదు. మరి అసలుకే 7 ఏళ్ల ప్రాసెస్లో ఎంత టార్చర్ పడినాం, మళ్ళీ ఇప్పుడు రకరకాల అనుమానాలు లేపి మిగతా వాళ్ళని కూడా టెన్షన్ పెడుతుర్రు. ఇదంతా కరెక్ట్ కాదు మిత్రులారా. రేపు మెరిట్ లిస్ట్ రావాలని కోరుకుందాం. అలాగే సర్టిఫికేట్లో వివిధ తప్పులు ఉన్న వాళ్ళకు టెన్షన్ పడొద్దండి. మీ పక్క తప్పు లేదు నాన్న. అప్పుడు మనం 10th class చదివేటప్పుడు మనకు నిజంగా అవగాహన ఉండదు, లేకపోతే ఆధార్ కార్డు చేసినప్పుడు కూడా మనకు అవగాహన ఉండదు, తప్పు పోయి ఉంటాయి. వాటిని సవరించుకునే ప్రయత్నం చేసిన వాళ్ళు ఈ పాటికే చేసలేరు, ఓకే సంతోషం. ఒకవేళ మెరిట్ లిస్ట్ ఆలస్యం అయితే కనుక విద్యాభవన్కి వెళ్ళి ఒక రిక్వెస్ట్ లెటర్ రాసి ఇచ్చేసింది, వాటికి మనశ్శాంతిగా ఉంటుంది. ఎందుకంటే ఇదే టెన్షన్, అంటే ఏమవుతుందో ఏమవుతుందో టెన్షన్ మనల్ని చంపేస్తుంది. ఓకేనా? దయచేసి ధైర్యంగా ఉండండి. అందరికీ కూడా శుభరాత్రి, గుడ్ నైట్.